ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ 12వ వార్షికోత్సవం సందర్భంగా రంగారెడ్డి జిల్లా ఆధ్వర్యంలో చింతల రజనీకాంత్ అధ్యక్షతన ఈరోజు రక్తదాన శిబిరం మరియు అమావాస్య అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం వనస్థలిపురంలోని గురుద్వార టెంపుల్లో 9 గంటలకు ప్రారంభం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ తెలంగాణ స్టేట్ మరియు టీపీసీసీ జనరల్ సెక్రటరీ మా అన్నగారు ఉప్పల శ్రీనివాస్ గారి ప్రారంభోత్సవ చేతుల మీదుగా జరిగింది. రక్తదాన శిబిరంలో 80 మంది రక్తదానం ఇచ్చి వారికి ఒకరు ప్రాణదాతగా నిలిచారు. అమావాస్య అన్నదానానికి 300 మంది వచ్చి భోజనం ప్రజలు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఈ కార్యక్రమానికి International Vysya Federation Telangana state general secretary Pabba Shekhar గారు, ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ యువజన నాయకుడు కట్టా రవికుమార్ గారు, ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ కల్చరల్ అధ్యక్షుడు కటకం శ్రీనివాస్ గారు, అలాగే All India Ration Dealers Association అధ్యక్షుడు కృష్ణమూర్తి గారు, ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ సేవాదళ అధ్యక్షుడు డాక్టర్ బాలు గారి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం జయప్రదంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఇంటర్నేషనల్ రంగారెడ్డి జిల్లా కోశాధికారి సునీల్ కుమార్ గుప్తా గారు, International Federation Vanasthalipuram division general secretary Abhishek, International Vysya Federation రంగారెడ్డి జిల్లా యువజన నాయకుడు లోకేష్, అలాగే doctor Tirumaleswararao, doctor Ravi Varma, Lakshman, SV Srinivas, Moola Kiran Kumar, Jagadish Kumar Gupta, Vanasthalipuram Arya Vysya general secretary Bhuvanagiri Srinivas గారు, రామలింగేశ్వరరావు గారు, మోహన్ గారు, గోపి గారు, రంజిత్ గారు, ప్రకాష్ శెట్టి గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నేమ్ రాశాను, నేమ్ అయిపోయిందా? నేమ్ అక్కడ.
ఈరోజు ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ 12వ వార్షికోత్సవం సందర్భంగా రంగారెడ్డి జిల్లా ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ మరియు అమావాస్య అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ఈరోజు ఉదయం 9 గంటల నుంచి మేము బ్లడ్ క్యాంప్ మొదలు పెట్టాము. మాకు వచ్చే స్పందన మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా కొద్దిగా దరిదాపులోకి, కానీ ఇంకా ఎక్కువ వస్తారు సాయంత్రం వరకు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఈరోజు బ్లడ్ డొనేషన్ చేసిన వారందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. రక్తదానం చేయడం ప్రాణాన్ని కాపాడినట్టే ఉంటుంది. రక్తదానం చేసిన వారికి భయంతో ఎంతో మంది రారు ముందుకు, కానీ రక్తదానం చేస్తే, ఒక్కసారి రక్తదానం చేస్తే మనకు 10 సార్లు వచ్చేంత బ్లడ్ ప్యూరిఫై వస్తుంది. దానివల్ల హానికరం అయితే ఏమీ లేదు. రక్తదానం చేయండి, ప్రాణాలను కాపాడండి. అలానే తలసేమియా పిల్లల చిల్డ్రన్స్ కోసం ఈ బ్లడ్ క్యాంప్ కూడా పెట్టడం జరిగింది. అలాగే మాకు మా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ రంగారెడ్డి జిల్లా టీం మొత్తం సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే మా వాసవి శ్రీనిలయం విఎస్ఎన్ ముక్కా కనకేశ్వరరావు గారు ప్లస్ వాళ్ళ టీం అందరూ పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఎవరు ఇక్కడ వచ్చి బ్లడ్ డొనేషన్ చేస్తున్నారో వారి కుటుంబ సభ్యులకు, వాళ్లకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. వారి కుటుంబ సభ్యులకు ఆ సాయిబాబా ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, వాసవి మాత ఆశీస్సులు కూడా ఉండాలని కోరుకుంటున్నాను. అందరూ వచ్చి రక్తదాన శిబిరానికి వచ్చి రక్తదానం ఇవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే అమావాస్య అన్నదానం ప్రతి నెల మేము చేస్తున్నాము. ఇది 9వ నెల. ప్రతి నెల ఒక్కొక్క సెంటర్లో మేము ఈ అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. కావున మేము ఏం చేసిన ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ వారి ఆధ్వర్యంలో రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడిగా నేను రజనీకాంత్ ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you, thank you very much. ఈరోజు రక్తదాన శిబిరానికి విచ్చేసిన మా కృష్ణమూర్తి అన్నగారికి, అలాగే ration dealers India all India president అధ్యక్షుడు గారు ఈ రోజు మా దగ్గరికి వచ్చినందుకు ధన్యవాదాలు. స్వాగతం, సుస్వాగతం. మీరు మాకు ఇలాంటి ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఇండియా అధ్యక్షుడైన అగర్వాల్ గారు మాకు చెప్పిన 12th year celebration సందర్భంగా రక్తదాన శిబిరాలు పెట్టండి అని, అందుకు మా బాలు గారు, డాక్టర్ బాలు గారు కామారెడ్డి, అతను 350 సార్లు ఇవ్వడం ఇచ్చి నిజంగా చాలా గర్వకారణం. ఇవాళ ఈ కార్యక్రమం జరుగుతుందంటే మా బాలు, డాక్టర్ బాలు గారి బాలు ఆ సపోర్ట్ వల్ల ఈరోజు ఈ ప్రోగ్రామ్ కి బాగా సహకరించిన బాలు గారికి ధన్యవాదాలు. వాళ్ళ టీం అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you, thank you very much.
నా పేరు డాక్టర్ బాలు, IVF Sevadal Telangana రాష్ట్ర చైర్మన్. మరి ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ 12th anniversary సందర్భంగా IVF జాతీయ అధ్యక్షులు అశోక్ అగర్వాల్ గారు, IVF central advisory board member Ganji Rajamouli Gupta గారు, international working president, national working president, state president Uppala Seenanna సూచనల మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల కోసం మెగా రక్తదాన శిబిరాలను 2023 సంవత్సరం నుంచి ప్రారంభించడం జరిగింది. మరి దాదాపు ఇప్పటి వరకు 33 రక్తదాన శిబిరాలను నిర్వహించడం ద్వారా 3500 యూనిట్లకు పైగా రక్తాన్ని మరి సేకరించాము. జూన్ 14 నుండి జూలై 6 వరకు మరి 12th anniversary celebrations ని మరి 29 రాష్ట్రాల్లో ఈరోజు IVF ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. దానిలో భాగంగా ఈరోజు రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు మరి చింతల రజనీకాంత్ అన్న IVF వారి ఆధ్వర్యంలో సభ్యులందరి సహకారంతో ఈ రక్తదాన శిబిరాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు రంగారెడ్డిలో జరుగుతుంది. అదేవిధంగా రామంతాపూర్లో కూడా మరి మేడ్చల్ అధ్యక్షులు శంభు పాండయ్య గారి ఆధ్వర్యంలో కూడా రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నాము. మరి ఈ రక్తదాన శిబిరం యొక్క ఉద్దేశం ఏంటంటే, తలసేమియా వ్యాధి పిల్లలు తెలంగాణ రాష్ట్రంలో 10,000 మంది పిల్లలు ఉన్నారు. ఈ చిన్నారులకు ప్రతి 15 రోజులకు ఒక యూనిట్ రక్తము వారి జీవితాంతం అవసరం ఉంటుంది. అలాంటి చిన్నారుల ప్రాణాలను కాపాడాలనే మంచి సంకల్పంతో ఈ రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేయాలని పిలుపునివ్వడంతో మరి ఈ రోజు చింతల రజనీకాంత్ అన్న ముందుకు వచ్చి శిబిరాన్ని ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చారు. వారికి ఐవీఎఫ్ సేవాదళ విభాగం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎవరైతే ఐవీఎఫ్ సభ్యులు రక్తదానంలో పాల్గొంటారో వారందరికీ కూడా 2,500 రూపాయలైన నేషనల్ మెంబర్షిప్ కూడా వారికి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది జూలై 6 వరకు రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతాయి. 29వ తేదీ నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఐవీఎఫ్ సేవాదళ అధ్యక్షులు సాయికృష్ణ ఆధ్వర్యంలో జరుగుతుంది. మరి రక్తదానాన్ని సహకరిస్తున్న రక్తదాతలకు, ఐవీఎఫ్ జిల్లాల కమిటీలందరికీ కూడా ఐవీఎఫ్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
క్లాప్స్ కొట్టండి ప్లీజ్ ఒక్కసారి. ఈ ప్రోగ్రామ్కి ఇంత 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 సహకరించి నన్ను సహకారం అందించినందుకు బాలు గారికి చాలా thanks. Thank you doctor Saab. International Vysya federation 12వ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు మేము రక్తదాన శిబిరం, సురేష్ అన్న, రక్తదాన శిబిరం మరియు అమావాస్య అన్నదాన కార్యక్రమం చేశాము. ఈరోజు మాకు ఆదర్శం మా అన్నగారు మరియు మాకు ఇంతటి సేవా కార్యక్రమం చేపిస్తున్న, వెనుకుండి నడిపిస్తున్న మా అన్నగారు, అలాగే స్కూల్ కట్టాలన్నా గుడి కట్టాలన్నా ముందుండే మా వ్యక్తి మా అన్న, మరియు పిసిసి జనరల్ సెక్రటరీ మరియు ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ తెలంగాణ స్టేట్ అధ్యక్షుడు మరియు International Vysya Federation all over India working president మా అన్నగారు ఉప్పల శ్రీనివాస్ గారు ఈరోజు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ధన్యవాదాలు. బిజీ షెడ్యూల్లో ఉన్నా కానీ మా తమ్ముడు అని చెప్పి నా దగ్గరికి ప్రత్యేకంగా వచ్చినందుకు అన్నగారికి ధన్యవాదాలు. 2 గంటలకు తినే టైం అయినా కానీ నా దగ్గరికి వచ్చి తమ్ముడు నీ దగ్గరికి వస్తా అని చెప్పి వచ్చినందుకు అన్నకు ధన్యవాదాలు, thank you. అలాగే నాలుగు మాటలు మాట్లాడాల్సిందిగా ముక్క కనకేశ్వరరావు గారు మాట్లాడారు.
జై వాసవి మాత. ఈరోజు ఒక మహత్తరమైన కార్యక్రమం. రక్తదానం అనేది చాలా ఉపయోగకరం. ఇచ్చిన వాళ్ళకి, ముఖ్యంగా రక్తం ఇచ్చిన వాళ్ళకి చాలా ఉపయోగకరం. ప్రతి 3 నెలలకు ఒకసారి తప్పనిసరిగా ఇవ్వాలి. ఎందుకంటే దాంట్లో కణాలు అనేటి ఎర్ర కణాలు 3 నెలలకి వాటి విలువ అయిపోతుంది, వేస్ట్ అయిపోతుంది. అది ఇచ్చినాం అనుకోండి ఇంకొకరు ఉపయోగపడేలాగా ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా 3 నెలలకు ఒకసారి ఇవ్వండి. మా వాసవి శ్రీనిలయంలో మార్చి నెల 23వ తారీఖు ఇచ్చాం. దాంట్లో ఇచ్చిన వాళ్ళలో కూడా ఇప్పుడు వచ్చారు ఇవ్వడానికి. దాంట్లో వీరొకరు, తర్వాత శేఖర్ గారు ఉన్నారు, ఇంకా నలుగురు ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా రక్తదానానికి ముందుకు రండి. అమావాస్య అన్నదాన భోజనాలు చింత రజనీకాంత్ గారు ప్రతి నెల చేస్తున్నారు. వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. తర్వాత 12వ సంవత్సరం IVF అనే ఒక సేవా సంస్థ స్థాపించి దానికి తెలంగాణ రాష్ట్రానికి మన ఉప్పల శ్రీనివాస్ అన్న గారు ఇక్కడ చేస్తూ ఎన్నో, తాను ఒక్కడే చేస్తే రెండు చేతులని రాష్ట్రం మొత్తం కూడా పలు చేతులతోని పలు సంస్థలని ఐవీఎఫ్నే శాఖలు బాగా విస్తరించి చాలామందితోని రక్తదాన శిబిరం అనేది ఏర్పాటు చేసి ఎంతోమందికి ప్రాణదాతగా అయ్యారు. వారందరికీ మనందరం హృదయపూర్వకంగా చప్పట్లతోని హర్షధ్వానాల మధ్య తెలపాలని కోరుతున్నాను. అలాగే దాదాపు 350 బ్లడ్, 3500 blood donation can bottles ఇచ్చిన వారు కూడా మనతో ఇక్కడ ఉన్నారు. బాలు గారు, డాక్టర్ బాలు గారు నిజంగా ఆల్ ఓవర్ ఇండియా అధ్యక్షులు కృష్ణమూర్తి గారు ఇంత మంచి కార్యక్రమానికి ఇంకా ఎక్కువ స్పందన. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు యూత్ ఎవరైతే ఉన్నారో ఫోన్లు చేసి ఒక కాలేజ్ పిల్లలు కానివ్వండి, ఇంకెవరినైనా 4 గంటల వరకు రప్పించి ఇంకొక కొంతమందికి రక్తదానం చేపిస్తే బాగుంటుందని చెప్పి నా అభిప్రాయంగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు రజనీకాంత్ గారికి ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.
ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ రంగారెడ్డి జిల్లా జనరల్ సెక్రటరీ కిరణ్తో సీనన్న గారికి సన్మానం. అలాగే నాకు ఇప్పటి వరకు బాగా సహకరించి ఈ కార్యక్రమం జయప్రదం చేసిన మా వాసవి శ్రీనిలయం ముక్కా కనకేశ్వరరావు గారు చాలా ధన్యవాదాలు. ఆయన కూడా కప్పాలని కోరుతున్నాను. International Vysya federation Telangana general secretary అయిన పంబాశేఖర్ అన్న గారికి అన్న గారు, అభిషేక్ గారు సన్మానం చేస్తారు. మా అన్నగారు బాబు గారికి అభిషేక్ గారు సన్మానం చేస్తారు. నిలయంలో నాకు 2 రోజుల నుంచి నాకు సహకరిస్తూ నాకు ముందుకు నడిపిస్తున్న మా వీమార్ట్ సూపర్ మార్కెట్ యజమాని అయిన సురేష్ గారిని ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. సీనన్న గారు వారికి శాల్వా కప్పి సన్మానం చేస్తారు.
అలాగే ఇప్పుడు వైశ్య ఫెడరేషన్ రంగారెడ్డి జిల్లా ఆధ్వర్యంలో రక్తదాన శిబిరానికి ఇచ్చేసి రక్తదానం ఇచ్చిన వారు కొంచెం ముందుకుండాలి, పేర్లు చదువుతాము. శ్రీనేష్, దినేష్ రెడ్డి గారు.
తమ్ముడు రజనీకాంత్ మరియు యువజన సంఘం అధ్యక్షుడు తమ్ముడు లోకేష్ మరియు జనరల్ సెక్రటరీ కిరణ్, కోశాధికారి సునీల్ మరియు వనస్థలిపురం డివిజన్ సవిత అధ్యక్షురాలు, జనరల్ సెక్రటరీ భవానీ మరియు ఈ కార్యక్రమంలో అభిషేక్ గారు రజనీకాంత్కు రైట్ హ్యాండ్ ఉంటాడు, అభిషేక్, లోకేష్, కిరణ్ కూడా. అదేవిధంగా వాళ్ళ మిత్రులు కిరణ్ అండ్ శ్రీనివాస్, ఇంకా డాక్టర్ సాబ్ తిరుమలేశ్వరరావు, వీళ్ళందరికీ కూడా నేను ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే ఇది గత 15 రోజుల నుంచి రజనీకాంత్కి చెప్పంగానే ఈ యొక్క బ్లడ్ క్యాంప్ పెట్టాలి, అమావాస్య అన్నప్రసాదం పెట్టిన రోజే ఇది కూడా పెడదామని చెప్పేసి ఇంత మంచి గురుద్వార దగ్గర, గురుద్వార సన్నిధిలో మనం చేస్తున్నందుకు అందరికీ కూడా ఆ రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి కూడా నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొన్న ఐవీఎఫ్ రాష్ట్ర జనరల్ సెక్రటరీ తమ్ముడు పబ్బా శేఖర్ గారు, ఐవీఎఫ్ రాష్ట్ర సీనియర్ వైస్ ప్రెసిడెంట్ మా కుటుంబ సభ్యుడు కృష్ణమూర్తి అన్న, కాచం కృష్ణమూర్తి అన్న. కృష్ణమూర్తి అన్న ఇదొకటే కాదు, ఆల్ ఓవర్ ఇండియాలో రేషన్ షాప్ డీలర్ల ఎవరికి ఏ బాధలు ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా కానీ వేలాది మందితోటి ఢిల్లీలో మీటింగ్లు పెట్టి ఆడ సెంట్రల్ మినిస్టర్ని కలవడమే కాకుండా ఇక్కడ రాష్ట్రంలో ఉన్న ఇంతకుముందు కూడా సివిల్ సప్లై మినిస్టర్ను గంగుల కమలాకర్ తోటి కూడా అన్నను కూడా నేను తీసుకుపోయి కూడా ఆయన ఈ సాధక బాధకాలు కూడా చెప్పినట్టు. అదేవిధంగా తమ్ముడు కట్ట రవి రాష్ట్ర యువజన సంఘం అధ్యక్షుడు ఐవీఎఫ్కు, అదేవిధంగా ధార్మిక సంస్థ చైర్మన్ మా అంజన్న స్వామి గారు, అదేవిధంగా తమ్ముడు ముఖ్యంగా అందరికన్నా మొదలు మా బాలుకు ధన్యవాదాలు చెప్పాలి. కామారెడ్డి వాస్తవ్యుడు, ఒక డాక్టర్గా ఉండి ప్రొఫెసర్గా ఉండి పిహెచ్డి చేసి గత 10-12 సంవత్సరాల నుంచి రక్తం ఎవరికి లేదన్నా, హిమోగ్లోబిన్ తగ్గిందన్నా, లేకపోతే ప్లేట్లెట్స్ తగ్గి డెంగ్యూ జ్వరం వచ్చి ప్లేట్లెట్ తగ్గినా కానీ కోవిడ్ టైంలో చాలామందికి ప్లాస్మా కూడా ఎంతోమందికి ఇప్పించేసి చేసిన మా బాలు గారికి ప్రత్యేక అభినందనలు. ఇంకా ఇప్పటి వరకు గత సంవత్సరం నుంచి 3500 యూనిట్లు ఈ తలసేమియా వ్యాధి హాస్పిటల్కి రాజేంద్రనగర్లో ఉంటుంది. ఆ హాస్పిటల్లో కూడా ఇవ్వడం మెయిన్ కారకుడు కూడా బాలువే. మొన్న నా బర్త్డే రోజు కూడా మే 4th రోజు వన్ డే బిఫోరే తీసుకుపోయేసి బీబీపేటలో 125 యూనిట్ల బ్లడ్ను కూడా డొనేషన్ చేపించేసి వాసవి క్లబ్ ద్వారా ఆ బీబీపేట వాస్తవ్యులను, వాళ్ళ తమ్ముంది కూడా బీబీపేటే కాబట్టి అక్కడ కూడా ఇంత మంచి కార్యక్రమం ప్రతి సంవత్సరం గత 3 సంవత్సరాల నుంచి గత ప్రతి సంవత్సరం నా బర్త్డే సందర్భంగా 150 నుంచి 200 యూనిట్ల వరకు బ్లడ్ ఇప్పించే కార్యక్రమాన్ని కూడా చేస్తుండ్రు. అదేవిధంగా బాలు గారు కూడా 50-60 సార్లు కూడా ఇప్పటి వరకు బ్లడ్ ఇచ్చిన దాతగా ఒక ప్రాణాన్ని కాపాడే విధంగా వీళ్ళందరికీ కూడా రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున వందనాలు చెప్తున్నా. ఇక్కడనే కాకుండా దేశవ్యాప్తంగా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ స్థాపించి గత 12 సంవత్సరాల నుంచి జూలై 6కు 12 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా అశోక్ అగర్వాల్ గారు నేషనల్ ప్రెసిడెంట్, అదేవిధంగా గంజి రాజమౌళి గుప్తా గారు అడ్వైజరీ కమిటీ చైర్మన్, వాళ్ళందరూ కూడా దేశవ్యాప్తంగా 28 రాష్ట్రాల్లో, జమ్మూ కాశ్మీర్లో కూడా ఈ ప్రోగ్రాం జరుగుతుంది బ్లడ్ క్యాంప్ది. జమ్మూ కాశ్మీర్లో కానీ, ఢిల్లీలో కానీ, బీహార్లో కానీ, మన పశ్చిమ బెంగాల్ కలకత్తాలో కానీ ప్రతి ఒక్క రాష్ట్రంలో 50,000 యూనిట్లను బ్లడ్ క్యాంపు తీయడానికే ఒక కంకణ బద్దులై ఈ నెల రోజుల కార్యక్రమాన్ని కూడా స్టార్ట్ చేసినాం. మన తెలంగాణ వ్యాప్తంగా ఒక 5,000 యూనిట్లు కూడా ఇద్దామని చెప్పేసి ఇక్కడ కూడా అన్ని జిల్లాలలో 33 జిల్లాలలో గ్రేటర్ హైదరాబాద్లో ప్రతి డివిజన్లో కూడా ప్లాన్ చేస్తున్నాం. ఇప్పుడు మేడ్చల్ జిల్లాలో కూడా అక్కడ పాండు గుప్తా గారి ఆధ్వర్యంలో జరిగింది. ఇక్కడ రజనీకాంత్ గుప్తా గారి ఆధ్వర్యంలో ఇక్కడ కూడా తలసేమియా చిన్నారుల కోసం, ఎందుకంటే వాళ్ళకు నెలకు 2 సార్లు బ్లడ్ ఇవ్వకపోతే వాళ్ళు చనిపోతారు కాబట్టి వాళ్ళందరి కోసం, ఎందుకంటే రెక్కాడితే కానీ డొక్కాడని బతుకులల్లా చాలా గరీబోళ్ళు వచ్చేసి అక్కడ ట్రీట్మెంట్ చేసుకుంటారు కాబట్టి ఫ్రీ ట్రీట్మెంట్ ఉంటుంది అక్కడ హాస్పిటల్లో. అందుకే వాళ్లకు మనము ప్రాణాన్ని కాపాడే విధంగా మనం రక్తదానం చేయాలనే ఉద్దేశంతో అందరూ కూడా రక్తదానం చేయాలని చెప్పేసి 3 నెలలకు ఒకసారి చేస్తే, ఇంతకుముందు మా ముత్త అన్న రావణ చెప్పినట్టు, కనకేశ్వరరావు అన్న చెప్పినట్టు 3 నెలలకు ఒకసారి బ్లడ్ ఇస్తే యువతకు ఎంతో మళ్ళా మనకు బ్లడ్ అనేది ఎన్నిసార్లు ఇస్తే అంత మంచిది. కాబట్టి యువతకు అందరికీ ఏంటంటే మీ మీడియా ద్వారా కూడా రక్తదానం చేస్తే ఒక ప్రాణాన్ని నిలబెట్టిన వాళ్ళు అవుతాం. డాక్టర్ ఒక సర్జరీ చేసి ప్రాణాన్ని కాపాడితే, ఒక యువకుడు రక్తదానం చేసి ఒక ప్రాణాన్ని కాపాడిన డాక్టర్ లాగా అవుతాడని చెప్పేసి నేను అందరికీ కూడా ఈ వేదిక ద్వారా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ తెలంగాణ విభాగంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Family member, you are one of the, I am one of the. ఇండియాలో కూడా ఎవరు అనరు.